ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, మంచికో చెడుకో బాబాగారి మీద జరుగుతున్నటువంటి చర్చల మీద మనం ఒక పాజిటివ్ దృక్పథంతో ముందుకు వెళ్తే చాలా మంచి విషయాలు, విజ్ఞానవంతమైన విషయాలు తెలుసుకునే అవకాశం కూడా ఉంది. ప్రతిదాని ద్వారా ఒక ప్రయోజనాన్ని మనం పొందవచ్చు, తీసుకునే విధానం తెలిసినప్పుడు. కాబట్టి ఈ చర్చలో భాగంగానే ఇది అనాదిగా వస్తున్నటువంటి చర్చ. నా యొక్క ఈ 20 సంవత్సరాల సత్సంగాల సమయంలో చాలామంది సత్సంగ ప్రవచకుల కారణంగా కూడా ఈ సమస్యను నేను ఎదుర్కొన్నాను, నా ద్వారా వాళ్ళు ఎదుర్కొన్నారు. అంటే వారి అభిప్రాయాలు ఒకటి ఉండేవి, నా అభిప్రాయాలు ఒకటి ఉండేవి. ఏ విషయంలో? దైవం విషయంలో. దైవం నానా రూపాల్లో ఉన్నా కానీ ఆ రూపాలన్నీ కూడా ఒకే దైవానికి చెందినవి అనేది నా సిద్ధాంతం, నా పద్ధతి, నా ఆలోచన విధానం. ఆ ప్రకారంగా నేను అందరినీ సమానంగా స్వీకరిస్తాను. రాముడు, కృష్ణుడు, శివుడు, అమ్మవారు, గణేశుడు, సాయినాథుల వారు, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, ఇలా అందరూ మహాత్ముల అందరి దైవ స్వరూపాలలో నేను ఒకే పరమాత్మను దర్శిస్తూ ఒకే విధంగా అభిమానిస్తూ ప్రేమిస్తూ ఆరాధిస్తాను. ఇది నా గురుదేవులు సాయిబాబా వారు నాకు నేర్పించింది. ఎందుకంటే వారి ద్వారానే ఈ యొక్క అవగాహన కలిగింది. ఎందుకంటే ఆయన సకల దేవతల్ని తనలో చూపించారు. కాబట్టి అందరి దేవతలు ఒకే చైతన్యానికి సంబంధించింది అనేది వారు చెప్పారు. అలాగే రామకృష్ణ పరమహంస చెప్పారు. అవన్నీ నాకు నా మనసుకు నచ్చాయి, వాటిని స్వీకరించాను. ఆ విధంగానే అందరి దేవతల్లో నేను ఒకే దైవ స్వరూపాన్ని, దైవ శక్తిని, దైవానుభూతిని అనుభవిస్తుంటాను. నామరూపాలు వేరైనా వారిలో ఉన్నటువంటి ఆ దైవత్వం ఒకటే కదా. మనుషులు కూడా అంతే కదా. మనుషులు నామరూపాల్లో ఎంతోమంది ఉండవచ్చు, కానీ వారిలో ఉన్న ఆత్మ అనేది ఒకటే కదా. మనుషుల్లోనే ఇంకా బాబాగారి వాక్యాలు చెప్పాలంటే కుక్క, పిల్లి, పంది అన్నిట్లలో నేనున్నాను, నన్ను చూసి పూజించు అన్నాడు. కుక్క, పిల్లి, పంది వాటిల్లో కూడా నేనున్నాను. సరే, పంది విషయం శ్రీమన్నారాయణుడు ఆ జన్మ కూడా ఎత్తి చూపించాడు. ఈ సృష్టిలో దేన్ని ద్వేషించుకోవాల్సిన అవసరం లేదు, అసహించుకోవాల్సిన అవసరం లేదు, ప్రతి జీవిలో నేనున్నాను, ప్రతి జీవి అవసరం ఉంది సమాజానికి అని. బట్ మనం దాన్ని స్వీకరించే స్థాయి మనకు లేకపోవడం వల్ల కుక్క రాగానే చెయ్యి అంటాం, పంది అయితే ఇంకా చాలా దూరం ఉంటాం.
ఇది మన స్థితి, సాధారణ మనుషుల స్థితి. అన్నిటినీ సమానంగా తీసుకోవాలంటే దానికి జ్ఞానం కావాలి, చాలా సాధన కావాలి. కాబట్టి మనుషులు కాదు, జంతువుల్లో కూడా నేనున్నాను, వాటిని కూడా నా స్వరూపంగా చూడమని సాయినాథుల వారు చెప్పారు. ఆ విషయాన్ని భగవద్గీత ఎంతముందే చెప్పింది. కానీ మనం దాన్ని సాధన చేయలేదు, దాన్ని అనుభవంలోకి తెచ్చుకోలేదు. కాబట్టి భేదభావాలు ఎప్పుడు మనలో అలాగే ఉంటాయి. ఆ భేదభావం చివరికి మనుషుల మధ్యలో కూడా, సాటి మనుషుల్లో కూడా చూపిస్తూ అతని కులం తక్కువను, అతని మతం వేరను, అతనికి డబ్బు లేదను, అతనికి అందం లేదను, ఇలా వేరు వేరు కారణాలను చూపిస్తూ సాటి మనుషుల్ని మనం కొద్దిగా తక్కువ చేసి చూస్తూ ఉంటాం. సరే, మనుషుల్లో సరే కనీసము దైవ స్వరూపాల్లో ఉన్న ఏకత్వాన్ని సాధించండి అంటే దైవ స్వరూపాల్లో కూడా భేదభావాలే పెట్టుకొని నీ దేవుడి కంటే నా దేవుడు ఎక్కువ అనే భావనతో ఈ ప్రపంచంలో మతాలన్నీ ఒకరి మీద ఒకరు విమర్శలు గుప్పించుకుంటూ వారు ఆరాధించే దేవతలను కూడా అవహేళన చేస్తూ సమాజాన్ని అశాంతికి గురి చేస్తూ వస్తూ ఉన్నారు. ఇది అనాదిగా జరుగుతూనే ఉంది. అంటే మనిషి యొక్క మూర్ఖత్వం, మనిషి యొక్క అజ్ఞానం అలా ఇతర మతాలకు సంబంధించిన దేవతలను దూషించే స్థాయి కూడా తీసుకుపోయింది. అది గొడవలకు కారణమైంది. దీన్ని ఎవరు ఎంత చెప్పినా సరే, అందరూ చెప్పారు, కానీ దాన్ని తీసుకునే స్థాయి అందరికీ లేకపోవడంలో ఆ సమస్య అలాగే ఉండిపోతూ వచ్చింది. దీని గురించి స్వామి వివేకానంద గారు చెప్పిన విషయం చెప్తాను. ఆయన ఈ విషయాన్ని చాలా చాలా చక్కగా చెప్పారు, గొప్పగా చెప్పారు, అందరికీ అర్థమయ్యేలా చెప్పారు. కానీ చెంప మీద చెల్లు మనిపించి కొట్టినట్టుగా చెప్పారు. ఏమన్నారంటే, మనుషుల కన్నా కుక్క చాలా మేలు ఆ విషయంలో. ఏ విషయంలో అంటే, వచ్చిన వారు ఎవరు అని గుర్తించటంలో. కుక్క తన యజమాని ఎన్ని వేషాలు మార్చి వచ్చినా సరే అతన్ని వెంటనే గుర్తుపట్టి తోక ఊపుతూ అతని దగ్గరికి ప్రేమగా వెళ్ళిపోతుంది అంటాడు. ఎంత గొప్ప విషయం చూడండి. యజమాని గుండుతో రాని, బట్టలు వేసుకొని రాని, బట్టలు తీసిరాని, గడ్డాలతో రాని, గడ్డం తీసిరాని, రకరకాల వేషాలు వేసుకొని రాని తన యజమాని కుక్క గుర్తుపట్టినట్టుగా ఎవరు గుర్తుపట్టలేరు. కానీ మనిషి దైవం ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క వేషంతో భూమి మీదికి ఒక్కొక్క అవతారంతో వస్తే అతన్ని గుర్తించలేక వేరే మతంలో వేరే దేశంలో అవతరించాడు కాబట్టి అతన్ని ద్వేషిస్తూ తన దైవం అతను వేరు అనే భావంతో ఉంటాడు తప్ప వేరే మతంలో ఉన్న దైవం కూడా నా మతంలో ఉన్న నేను ప్రేమించే ఇష్టపడే దైవ స్వరూపమే అని గుర్తించలేడు. కుక్కకున్న జ్ఞానం మనిషికి లేదు అని చాలా తీక్షణంగా చెప్పాడు. రమణ మహర్షి గారు కూడా ఇదే విషయాన్ని ఎలా చెప్పాడంటే, నువ్వు ఒక దైవ స్వరూపాన్ని ద్వేషిస్తున్నావు అంటే, ఇష్టపడట్లేదంటే అది నీ దైవం యొక్క మరొక రూపాన్ని నువ్వు ద్వేషిస్తున్నావు అని తెలుసుకో అన్నాడు. ఇవన్నీ తపస్సంపన్నులు, జ్ఞానులు, పూర్ణ జ్ఞానులు, మహాత్ములు కొన్ని సంవత్సరాలు సాధన చేసి సాక్షాత్కారం పొందిన తర్వాత వెలిబుచ్చిన అభిప్రాయాలు. దురదృష్టం కొద్దీ అవి మనకు అర్థమవుతున్నా మన అజ్ఞానం, మన సంస్కారాలు మనకు అడ్డుపడుతూ ఇతర మతాల్లో ఉన్నటువంటి దైవ స్వరూపాలని హేళన చేస్తూ ద్వేషిస్తూ వస్తూ ఉన్నాం. దాన్ని ఇంకా పెంచుకుంటూ ఉన్నాం. పునర్జన్మ సిద్ధాంతం ప్రకారంగా ద్వేషంతో చనిపోయిన వ్యక్తి మరొక జన్మలో పాముగా పుడతాడు. సచ్చరిత్రలో బాబా చెప్పారు. ద్వేషంతో మరణించిన వ్యక్తి, భగవద్గీతలో కూడా ఈ విషయం చెప్పాడు, చనిపోయే సమయానికి ఆ వ్యక్తి మనస్సు ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిని పొందుతాడు మరొక జన్మలో, అటువంటి జన్మ పొందుతాడు, అటువంటి మానసిక స్థితి ఉన్న జన్మ పొందుతాడు. కాబట్టి ద్వేషిస్తూ చనిపోయిన వ్యక్తి పాముగా పుట్టే అవకాశం ఉంది. ప్రేమిస్తూ మరణించిన వ్యక్తి దైవంగా మారే అవకాశం ఉంది. కాబట్టి చనిపోయేలోగా కనీసం మహాత్ములు చెప్పిన జ్ఞానాన్ని తెలుసుకొని అందరూ ఒకటే అనేదాన్ని అవగాహన చేసుకుంటే, అందరినీ ప్రేమించగలిగితే ఈ జన్మ కాకపోయినా మరో జన్మన మంచి జన్మ రావచ్చు. ఓం శ్రీ సాయిరామ్.